నమస్తే ఫ్రెండ్స్, ప్రపంచం మొత్తం throughout the world's news only one is that is Jeffrey Epstein files are showing very dangerous signals in the world. ఇక్కడ భారతదేశంలో కూడా టారిఫ్స్ పైన నరేంద్ర మోడీకి ట్రంప్కు ఉన్నటువంటి చాలా రోజుల ఒక పోరాటం అనుకోవచ్చా, లేదంటే వీళ్ళిద్దరి మధ్య ఒప్పందాలకు మొన్న టారిఫ్స్ విషయం లోపల లొంగిపోయినటువంటి మోడీకి ఈ యొక్క ట్రంప్కు ఉన్నటువంటి సంబంధాల గురించి భారత ప్రజలు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా ఈ యొక్క జాఫ్రీ ఎప్స్టీన్ అనేటువంటి వ్యక్తి ఆరు వందల మిలియన్ డాలర్స్ల యొక్క డబ్బు కలిగినటువంటి పెద్ద కోటీశ్వరుడు. ఈ ఆరు వందల మిలియన్ డాలర్ల కోటీశ్వరుడు అయినటువంటి ఇతడు ఒక ప్రైవేటు ద్వీపాన్ని, మన నిత్యానంద స్వామి ఎట్లయితే ఒక ద్వీపాన్ని అంటే చుట్టుముట్టు నీళ్ళు ఒక పెద్ద గడ్డ తీసుకుపోయి ఎక్కడ రాకుండా ఒక సొంత దేశంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్స్టీన్ అనేటువంటి వ్యక్తి పెద్ద దుర్మార్గుడు. వీడు ఒక చీటర్, వీడు ఒక బ్రోకర్, వీడు ఒక బ్రోతల్ ఒక ఆర్గనైజేషన్ నడుపుకునేటువంటి ఒక చెత్త వెధవ. ఇలాంటి వ్యక్తి నా ఇక్కడ ఈయన ట్రంప్కు పాత దోస్తు. ఈయన ట్రంప్కు పాత దోస్తు అంటే చిన్న పిల్లలను, మహిళల బాలికలను మనము ఈ దేశంలో కష్టపడ్డటువంటి కష్టజీవులైనటువంటి ఈ భారతదేశాన్ని సంఖ్యల నుంచి విడిపించినటువంటి పోరాట యోధులను చూసినాం, అంబేద్కర్ గారి రచనలు చూసినాం, రాజ్యాంగాన్ని చూసినాం, మహాత్మా గాంధీ గారి యొక్క ఉప్పు సత్యాగ్రహం లాంటి పోరాటాలు చూసినాం, అనేక స్వాతంత్ర పోరాటాలు చూసినాం. దాని తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని అంత అత్యధిక పేదరికంలో ఉన్నప్పుడు ఈ దేశాన్ని ఒక పసిపిల్లను కాపాడినట్టు కాపాడినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారిని చూసినాం. కానీ ఇక్కడ ప్రపంచ దేశాలలో అత్యంత కోటీశ్వరులు అయిన తర్వాత, రాజకీయ నాయకులు అయిన తర్వాత, ప్రధానమంత్రులు అయిన తర్వాత చిల్లరగాళ్ళలాగా ఒక అల్లరి చిల్లర వెధవల కన్నా ఎక్కువ ప్రవర్తించినటువంటి ఈ ఎప్స్టీన్ ఫైల్స్లో చూసినటువంటి దేశం మొత్తం అంటే ఉన్నత స్థానానికి వెళ్ళిన తర్వాత లక్షల కోట్ల రూపాయల డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళు స్వర్గ సుఖాలకు మరిగి ఒక ప్రైవేటు దీవిలో వీళ్ళు చేసినటువంటి అరాచకాలు బయటపడే విధంగా ఇలా ఎప్స్టీన్ అనేటువంటి వ్యక్తి రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో అరెస్ట్ చేయబడ్డాడు. అరెస్ట్ చేయబడితే అమెరికాలో ఉన్నటువంటి చట్టం ప్రకారంగా ముందే కన్విక్షన్ అంటే ఒప్పుకు తప్పును ఒప్పుకుంటే వాళ్ళకు తొందర శిక్ష తక్కువ పడుతుంది అని చెప్పి, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అంత ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఒప్పుకుంటే ఆయన శిక్ష ఒప్పుకున్నాడు. ముందే శిక్ష ఒప్పుకున్నటువంటి వ్యక్తికి అక్కడ ఉన్నటువంటి అమెరికా చట్టాల ప్రకారంగా నైట్ మాత్రం జైల్లో, పగలు మాత్రం ఆయన పనులు చేసుకున్నటువంటి ఒక అతి సునాయాసమైనటువంటి తీర్పు కూడా అతనికి వచ్చింది, నడుస్తూ ఉన్నది. కానీ మళ్ళీ ఈయన ఇంత తప్పులు చేసినా కానీ మళ్ళీ ఎందుకు ఈయనను విడవాలని చెప్పి మళ్ళీ సెకండ్ టైం కేసు వేయడం వల్ల అతనికి జైలుకు మళ్ళీ పోతాడు. మళ్ళీకి పోయినటువంటి మళ్ళీ పోయినటువంటి ఇంత దుర్మార్గుడు, ఇంత కీచకుడు, ఇంత మోసగాడు, అనేక అంటే ప్రపంచ దేశాలను, హీరోలను, హీరోయిన్లను, డబ్బున్న ధనవంతులను అందరిని ట్రాప్ చేసి తన ప్రాంతానికి తీసుకుపోయి అక్కడ ఏదో ఒక స్వర్గం ఉందని చెప్పి ఒక బ్రోతల వ్యవస్థ నడిపేటువంటి ఈ యొక్క జాఫ్రీ ఎప్స్టీన్ అనేటువంటి ఈ వ్యక్తి చేసినటువంటి అరాచకాలు ఈ ప్రపంచాలు మొత్తం తెలుసుకోవాలనుకుంటున్నాయి. అయితే ఈయన జైలుకు పోయిన తర్వాత ఈయన సడన్ గా ఉరి పెట్టుకొని చనిపోయారని చెప్పారు. ఆయన ఉరి పెట్టుకొని చనిపోయే వ్యక్తి అయితే కాడు, ఆయన ధైర్యవంతుడు. ఎందుకు పోయిండంటే ఇప్పటికే ఒకటి రెండు కాదు ముప్పై ఐదు లక్షల ఫైళ్ళు డాక్యుమెంట్లు బయటపడ్డాయి. ఏం డాక్యుమెంట్లు అంటే వాడు కొన్ని పదుల సంఖ్యలో సంవత్సరాలలో ఒక ఇరవై ముప్పై ఏళ్ళల్లో వాడు ఎంతో మందితోనే అరాచకాలు చేపించిండు, అవన్నీ బయటపడ్డాయి. ఆ స్టోరీలన్నీ అమెరికా దగ్గర ఉన్నాయి. ఏ దేశాల వాళ్ళు ఏమేమి తప్పులు చేశారు అనేవి అమెరికా దగ్గర ఉన్నాయి. కాబట్టి అవన్నీ బయటకు వస్తే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి జైల్లోనే చంపేసి ఉండవచ్చు అన్నటువంటి అనుమానాలు. ఎంత అనుమానాలు వచ్చినాయంటే ఆయన యొక్క చనిపోవడానికి ఆయన్నే ఆ ఊరేసుకొని చనిపోయిండు అని చెప్పారు. ఊరేసుకొని ఆత్మహత్య చేసుకుని లేదంటే ఏమో యాక్ట్ చేసుకున్నాడు అని చెప్పారు. ఎప్పుడు చేసుకున్నారు సీసీ ఫుటేజ్ చూపిరంటే సీసీ ఫుటేజ్ ఇచ్చేటప్పుడు ఆ నాలుగు నిమిషాలు సీసీ ఫుటేజ్ కట్ చేసి ఇచ్చారు. ఎందుకు ఇట్లా కట్ చేసి ఇచ్చారంటే లేదా ఆ రోజు జైల్లో కెమెరాలు మార్చేటప్పుడు అట్లా జరుగుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పారు సమాధానం. కెమెరాలు మార్చేటప్పుడు మరి రోజు కెమెరాలు మార్చేటప్పుడు రోజు జరగాలి కదా, అంతకు ముందు రోజు ఏం జరిగిందో ఏమని చెప్పి కూడా అడిగారు. అడిగితే వాళ్ళు ఇవ్వలేదు, దాటేసారు. అంటే ఇక్కడ అనుమానం ఉంది, ఎప్స్టీన్ అనే వ్యక్తిని డైరెక్ట్ చంపేశారన్నటువంటి అనుమానం వచ్చింది. ఎందుకు చంపేశారంటే ఇలాంటి వాళ్ళ యొక్క జీవితాలు బయటపడతాయని చెప్పి. కాబట్టి ఇలాంటి సమయం లోపల నరేంద్ర మోడీ టారిఫ్స్కు ఒప్పుకోవడం వల్ల, అంటే ఇలా రష్యా నుంచి కొంత చౌకగా కొంటున్నటువంటి చమురును కాదని బలవంతంగా మెడలు పట్టి ఒప్పించినటువంటి తీరు ఇలా ఒప్పుకున్నట్టు. అయితే యాక్చువల్గా ఏమైందంటే అమెరికా ఏం చేసిందంటే ట్రంప్ కెనడా మీద, యూరోపియన్ అండ్ మెక్సికో లాంటి దేశాల మీద ఒక దేశం మీద యాభై శాతం, ఒక దేశం మీద ఇరవై ఐదు శాతం, ఒక శాతం నలభై శాతం టారిఫ్స్ వేసిండు. వాళ్ళు ఏం చేసారు, ఎంబడే నువ్వేంద్ర భయ్ అని చెప్పి వాళ్ళు ఉల్టేసిరు. ఇప్పుడు కెనడా మీద ఇప్పుడు వేసిండు అనుకో, కెనడా మీద ఆయన ఇరవై ఐదు శాతం వేసిండు, వాళ్ళు కూడా ఇరవై ఐదు శాతం వేసిరు టారిఫ్స్. అంటే నువ్వే నువ్వు మునగాని మాకానే వేసిరు. దాని తర్వాత ఇంకో యూరోపియన్ దేశం మీద యాభై శాతం టారిఫ్స్ వేసిండు ట్రంప్, వాళ్ళు కూడా యాభై శాతం వేసిరు. మెక్సికో దేశం వేసి వాళ్ళు ఉల్టేసిరు. కానీ మన మోడీ తాత తుస్సు అని తోక ముడిచిండు. ఎందుకంటే ఈ ఎప్స్టైన్ ఫైల్స్కు మోడీ తాతకి ఏమైనా సంబంధం ఉందా అన్నటువంటి అనుమానాలు ఇప్పుడు ఫుల్ రేకెత్తినాయి. అందులో ఎవరెవరి పేరు వచ్చింది, ఎట్టెట్లు వచ్చింది అని చూస్తే బిల్ క్లింటన్ ఉన్నాడు, బిల్ గేట్స్ ఉన్నాడు, ఎలన్ మస్క్ ఉన్నాడు, మన అనిల్ అంబానీ ఉన్నాడు. కానీ ఇంట్లో జీమెయిల్లో కొడితే రాకుండా అమెరికాలో ఉన్నటువంటి అత్యధికమైన జ్ఞానవంతులైనటువంటి ఇంటర్నెట్ మీద గూగుల్ మీద మంచి ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే జీమెయిల్ ప్లస్లో జేమెయిల్ తయారు చేశారంట. ఆ జేమెయిల్లో కొడితే క్లియర్గా ఇండియాలో ఉన్నటువంటి అనిల్ అంబానీ వాళ్ళు పొలిటికల్ సపోర్టర్ ఎవడు అని పేరు కూడా ఉందంట. పేరు చెప్పలేదు, పొలిటికల్ సపోర్టర్ ఎవరన్న పేరు కూడా అలానే ఉంది. అంటే దెబ్బకు దడుచుకున్న మోడీ పార్లమెంటు నుంచి కూడా తప్పించుకున్నాడు, పార్లమెంటు సెషన్కే రాకుండా తప్పించుకున్నాడు. రాహుల్ గాంధీ దెబ్బకు ఇలా బిత్తరపోయినటువంటి మోడీ ఈ దేశము అంటే ఒక ఈ తినమరిగి తిరగమరిగి ఈ దేశాన్ని పేదలను ఆకలి కేకలకు వదిలేసి అడ్డగోలుగా పన్నులేసి ప్రపంచ దేశాల యాత్రలు తిరుగుతూ ఆ దీవిలో ఈ దీవిలో వంతు తిరుగుతున్నటువంటి వీళ్ళ సంగతి మొత్తం బయటపడి ఇజ్జత్ పోయటానికి వచ్చింది. మొత్తం రహస్యం, ఇజ్జత్ వాయ, అసలు మామూలు కాదు. అసలు ఎంత ఘోరం అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే ఎన్ని కుట్ర కుట్రలను దొంగలను మోసగాలను తెచ్చి పక్కన పెట్టుకొని ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని ప్లాన్ చేసి దొరికిపోతారు. ఇవాళ ఎప్స్టీన్ యొక్క అంటే జాఫ్రీ ఎప్స్టీన్ దెబ్బకు ఇవాళ మోడీ అంటే అవి ఎందుకు మా మోడీ భయపడాల్సి వస్తుందంటే ఆ ఫైల్స్ మొత్తం అమెరికా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఇప్పటికే ముప్పై ఐదు లక్షల ఫైల్స్ బయటపడ్డాయి. ఆ ఫైల్స్ చెప్పి మోడీ మోడీ మీద డైరెక్ట్ ఎందుకు అటాక్ చేస్తున్నాడు? ఇంత పెద్ద భారతదేశం, ఇంత పెద్ద భారతదేశం భారతదేశం చూస్తే భయపడాల్సినటువంటి ట్రంప్ గాడు మోడీ మీద అటాక్ ఏం చేస్తున్నాడు అంటే వీళ్ళు ఎక్కడ దొరికిపోయారో మరి ఏమైందో, ఆయన చేతిలో ఏమున్నాయో, ఎందుకు లొంగిపోయారో అని చెప్పి భారత ప్రజలకు పూర్తిగా అనుమానం ఉంది. ఈ అనుమానకు అంధభక్తులతోని పరిశాన్ ఉంది. ఎల్ల కనుక ఏదైనా జరిగితే అంధభక్తులు ఒకనొకరికి ఉంటుంది కదా, భజన భజన చేస్తారు ప్రజలు. పరిపాలన చేయమంటే దేవుని పేరు చెప్పి మతం పేరు చెప్పి ప్రజల మీద విరగబడుతూ నీచుల బూతులు మాట్లాడుతూ అడ్డగోలియ కూతలు కూస్తూ దేశ ప్రజలను విభజిస్తూ హిందూ ముస్లిం క్రైస్తవులు సిక్కు అంటూ ఇలా దేశంలో మత చిచ్చు లేపుతూ దేశభక్తులు లేక కలరింగిస్తున్నట్టు వీళ్ళందరి యొక్క పేయి వలిగేటువంటి కర్మను ప్రజలు ఊకోరు. ఇదేంది ప్రధానమంత్రి పెద్ద పెద్ద మనిషి అని చేస్తే మంచి అమెరికాకు లొంగిపోవడం ఏంది? మెక్సికో లాంటి దేశాలు, కెనడా లాంటి దేశాలు, యూరోపియన్ లాంటి దేశాలు ఎదురు తిరిగి ట్రంప్ చెంప మీద దవడ వలగొట్టినాయి, ఉల్టా వేసినాయి పన్నులు. మన సిగ్గుదాపిన మోడీ తోక ముడిచిండు. ఎందుకు ముడిచిండు అంటే ఎప్స్టీన్ ఫైల్లో అనిల్ అంబానీ అయితే ఉన్నాడని తెలిసింది. పెద్ద పెద్ద ఉన్నారు, ఒక్కరు కాదు. ముప్పై ఐదు లక్షల ఫైళ్ళు అంటే అందులో ఎవడే ఉన్నాడు. కానీ ఎక్కువ ప్రపంచ దేశాలు తిన్న ప్రధాని ఎవరంటే మోడీ. ఈయన ఎందుకు గజ గజ వణికిపోతున్నాడు? ఇంత ఇంత పెద్ద ఆర్మీ, ఇంత పెద్ద దేశం, ఇంత పెద్ద ప్రజలను వణికిపోవడానికి కారణం ఏంటంటే పోతే ఇజ్జత పోతుంది. వాడిని ఎట్లా చంపేసిర్రు? చంపేసినామని వాళ్ళు అంటే మనం అమెరికా దేశం ఒప్పుకోలేదు, చంపేసినామని చెప్పలే, ఆయన చచ్చిపోయాడని చెప్పారు. చచ్చిపోయిన కారణాలు చూపించమంటే చూపించలేదు, సీసీ కెమెరాలు చూపించమంటే చూపించలేదు. అట్లా వాళ్ళు దొరికిపోయారు కాబట్టి ఇజ్జత్ పరువు ఏం లేదు. ఇంకా మోడీకి ఇంకేమైనా మిగిలిందా? ఏమైనా చేసింది మిగిలిందా? అంధభక్తుల యొక్క అర్ధనానాలు ఇదంతా ఉత్తదే ఇదంతా. ఇక ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలకు కూడా ఇది పెద్ద ప్రభావం. బీజేపీని అనేది మళ్ళీ కనబడినారు. ఈ మతం గితం పితం అనుకున్నాను అనుకో అంత అంతే సంగతి. ఈ మతం ఉన్నది అది ఉన్నది, ఈ బేసు ఈ కులం ఆ కులం అనుకుంటుంటే మీ పని అయిపోయింది. ఇజ్జత్ అంటే తినమరిగి ఇంతవరకు తెచ్చింది దేశాన్ని, మామూలు విషయం కాదు. ఆరు వందల బిలియన్ డాలర్ల మనీ ఉన్నోడు వాడిని డైరెక్ట్ జైల్లో, ఎందుకంటే ఇంత ముప్పై ఐదు లక్షల మంది ఫైల్ ఫైల్స్ దొరికినాయి అంటే ఇంతవరకు ఇంకా ఏమున్నాయి, ఎంతెంత ఉన్నాయి, ఎవడెవడు తినమరిగిపోయిండు, ఎవడెవడు దొరికిపోతాడు అర్థం కాని పరిస్థితిలో ఇలా అమెరికా చేతిలో అందరిది ఉంది, అంత జాతకం ఉంది. ఇలా అమెరికాను తప్పు చేసింది కాబట్టి అమెరికాను బెదిరించాల్సినటువంటి మోడీ ఆయనకన్నా ముందే ఈయన లొంగిపోతున్నాడు. అటు పాకిస్తాన్ భారత యుద్ధంలో కూడా ఆడే ముందు చెప్తాడు ట్రంప్ గాడు. ఇవన్నీ ఘోరాలు జరిగిపోతా ఉన్నాయి. మొత్తం ట్రంప్ చేతిలో ఒక కీలుబొమ్మగా మారినటువంటి మోడీ ఈ దేశాన్ని నాశనం చేస్తున్నా అర్థమైపోయింది. కాబట్టి ఇక బీజేపీ పరిస్థితి ఏంటో మీరే చూసుకోండి. చూస్తూనే ఉండండి AVM media. AVM like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్, జై భీమ్, జై భారత్.